మా విధానం. అంతేగాని దానికి తగ్గట్టు ఏం మాటలేదు, కరెక్ట్ కాదు కదా.
దివంగత దివంగత వైఎస్ఆర్ కుమారుడిగా jagan ని ఆదరించారు సార్ ఏపీ ప్రజలు. ఇప్పుడు మరి కుమార్తెగా ఆమె కూడా ఎంట్రీ అవుతుంది. రానున్న ఎన్నికల్లో ఏ మీద ఆమె ప్రభావం పార్టీపై ఉండొచ్చు అంటారు వైసీపీ?
ఇంకో మూడు నెలలు, ఇంకో ఇంకో వంద రోజులు, ఇంకో ఇంకో ఒక డెబ్బై రోజులు ఆగిన తెలుస్తుంది.
అన్ని పార్టీలు ఒక ఒక తాటిపై అన్ని పార్టీలు
డెబ్బై రోజులు ఆగితే తెలుస్తుంది. తినబోతు రుచి ఎందుకు, తినబోతు రుచి ఎందుకు చెప్పండి?
అన్ని పక్షాలు మీ పైన దండయాత్ర మొదలెట్టే మీరు ఇది ఎదుర్కోగలరు సార్?
అది అంటుంది మీరు అడిగిన క్వశ్చన్. అది అన్ని పక్షాలు దాన్ని ఎందుకు ఎందుకు మొదలుపెట్టే? వాళ్ళకి కావాల్సిన అధికారం, మాకు కావాల్సిన సంక్షేమ విధానం, ఓ పద్ధతి, ఓ ఇది. ఎందుకు ఎందుకు jagan mohan reddy గారికి రేపు ప్రజలు ఓటేయరు? క్వశ్చన్ మార్క్ పెట్టండి. ఎందుకు వద్దనుకుంటారు? క్వశ్చన్ మార్క్ పెట్టండి. ఎందుకు వద్దనుకుంటారు? ఈ ప్రజలు రాష్ట్రంలో ఐదు ఐదు కోట్ల మంది ఉన్న సామాన్యులందరికీ, అర్హులందరికీ నవరత్నాలు ఇచ్చి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచినందుక, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచినందుక, ఉత్తమమైన విద్యా విధానాన్ని రూపొందించి వాళ్ళ పిల్ల పాపలను చదివించినందుక, లేకపోతే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇవాళ ప్రతి దగ్గర కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ మరి ప్రతి జిల్లాకి ఒక వైద్య కళాశాలని స్థాపించి కార్పొరేట్ వైద్యం అందిస్తున్నందుక దేనికి జగన్మోహన్ వద్దంటారు? ఇగో అవి అక్కర్లేదా ప్రజలకి? రైతుకి గిట్టుబాటు ధర అక్కర్లేదా? రైతుకు వచ్చి మరి ఏదైనా అకాలమైన ఏదైనా కార్యం జరిగితే వెంటనే సబ్సిడీని, ఇన్పుట్ సబ్సిడీని ఇచ్చి వాళ్ళు ఆదుకున్నందుక చెప్పండి. లేదు మన పండుగ ఎంత ఆనందంగా జరుపుకున్నాను ప్రజలు. మన పండుగ ఎక్కడైనా సరే మూడు రోజుల్లో ఎప్పుడైనా సరే ఆంధ్ర చరిత్రలో ప్రొక్యూర్మెంట్లో అంత వేగంగా కొన్ని అంటే ధాన్యాన్ని డబ్బు ఇచ్చారా? ప్రొక్యూర్మెంట్ జరిగిందా? ఎందుకు ఎలా ఏమైంది అంటే ఒక చిత్తశుద్ధి ఉండాలా, ఒక కమిట్మెంట్ ఉంటే జరుగుతుంది. ఇవన్నీ చేస్తున్న మరి jagan mohan reddy గారిని, వైసీపీ ప్రభుత్వాన్ని, మా ప్రభుత్వాన్ని ఎందుకు కాదంటారు? ఎందుకు వద్దనుకుంటారు ప్రజలు? వాళ్ళ అపోహ, వాళ్ళ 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 ఊహ అది. అమ్మ మేము వచ్చి మళ్ళీ వచ్చి మా మళ్ళీ కుర్చీ మీద కూర్చోవాలి చంద్రబాబు నాయుడు అనుకోవచ్చు, చంద్రబాబు నాయుడు కొత్త వచ్చి దత్తాంతానంటూ భజన కొట్టవచ్చు అందరూ. కానీ ప్రజలు మాత్రం మర్చిపోరు కదా. జరిగిన గత ఐదు సంవత్సరాలు జరిగింది కదా, అంతకుముందు తొమ్మిది సంవత్సరాలు జరిగిన విధానం మర్చిపోరు కదా. మోసం, దగా, మాయ, ఈ మేనేజ్మెంట్ మర్చిపోరు కదా. కాబట్టి అవి జరగదు. నువ్వు ఇది ఓ అనుకోవచ్చు, ఇక్కడున్న ఈ టీవీ ఫైవ్కో లేకపోతే ఏబిఎన్కో లేకపోతే ఈనాడుకో అమ్మో చంద్రబాబు రావాలని కోరుకోవచ్చు, వాళ్ళ కళ్ళలో ఊహించుకోవచ్చు, ప్రజలు ఊహించుకోవాలి కదా, ఐదు కోట్ల మంది ప్రజలు. అలా ఉంటే అయిపోతాయి చెప్పండి, అవ్వదు కదా.
ఏంటి ఎందుకు కోరుకోవాలా? ఏ చంద్రబాబు నాయుడు పరిపాలన, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలన వేరే చేసుకోమనండి. ఏ ఎవరి ఎవరి స్థాయిలో జీవన ప్రమాణాలు పెరిగాయి, వాళ్ళ జీడిపి పెరిగింది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి మెరుగయ్యాయి, వాళ్ళ పిల్లలకి ఉత్తమమైన విద్యా విధానాన్ని రూపొందించారు. చెట్ల కిందని పుట్ల కిందని మరి ఎండ కాడిచి వానకు తడిచి పిల్లలు చదువుకునే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి ఇప్పుడు డెబ్బై సంవత్సరాల చరిత్రలో. మరి ఇవాళ ఏ విధంగా విద్యా విధానం రూపొందించారు? స్కూళ్ళు ఉండేవి. భారతదేశంలో మొత్తం యావత్తు ఆంధ్ర రాష్ట్ర కోసం ఎందుకు చూస్తుంది? ఇవాళ ఇవాళ ఇది చూస్తే, ఇవాళ వైద్యం చూస్తే ఎక్కడో బొంబాయి, ఎక్కడో చెన్నైయో, ఎక్కడికో మద్రాసు, బెంగళూరు వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఇక్కడ మనం ఎందుకు వైద్యాన్ని చేసుకునే పరిస్థితి, కార్పొరేట్ పరిస్థితి ఇచ్చారు. ఏ పిహెచ్సిలో కానీ, ఏ సిఎస్సిలో కానీ, ఏ జిల్లా హాస్పిటల్లో కానీ ఎక్కడైనా ఒక డాక్టర్ పోస్ట్ కానీ ఒక ఏఎన్ఎం పోస్ట్ కానీ ఖాళీ ఉంది చెప్పమనండి. ఎప్పుడైనా అలాంటి విధానం జరిగింది ఈ రాష్ట్రంలో చెప్పండి. ఎప్పుడైనా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ వచ్చిందా చెప్పనండి. అందుకు
మంత్రి గారు స్కూళ్ళు కట్టామని చెప్తున్నారు.
అభివృద్ధి లేదు అంటున్నారు.
ఈ ఐదేళ్లలో అసలు రిక్రూట్మెంట్, టీచర్స్ రిక్రూట్మెంట్ లేదు కదా దానికి.
వస్తుంది, రేపు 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 వస్తుంది. మీ స్కూళ్ళు కట్టి రిక్రూట్మెంట్, మీ మీరు అడిగిన క్వశ్చన్ కూడా చెప్తాను. రేపు రిక్రూట్మెంట్ విధానం వేరు, స్కూల్లో మాస్టర్ విధానం వేరు. ఇది రిక్రూట్మెంట్ వచ్చి రేపు త్వరలోనే ప్రకటిస్తాము. దాని గురించి పక్క దాంట్లో ఏ విధమైన సందేహం ఎవరికి అక్కర్లేదు. ఇంత ముందే చెప్పాను, పండగకి పండగ అయిన తర్వాత చేస్తామని చెప్పాను. త్వరితగతంగా రేపు చేస్తాము.
ఇప్పుడు
ఎన్ని ఉండొచ్చు సార్?
ఆగండి మరి,
రిక్రూట్మెంట్ అనేది.
ఎన్ని పోస్టులు ఉండొచ్చు?
ఆగండి ఆగండి మరి మీరు అడిగింది సమాధానం చెప్పాలి కదా. లేకపోతే మీరు పేస్ట్ అండ్ పేస్ట్ అని కట్ చేసి లేని పని రాసేస్తారు, నా భయం అది. అందుకు చేస్తాం. కానీ మీ నాన్న చూస్తే మాస్టర్ని ఏ స్కూల్లోనైనా మాస్టర్ లేకుండా ఉన్నా చెప్పండి, చెప్పండి. మీరే కదా, మీరు విలేకరులే కదా, పలానా స్కూల్ నుంచి చూపండి చెప్పండి. కాదు, దాంతోపాటు అవసరం ఉంది. ఎందుకంటే మేము తెచ్చిన కాన్సెప్ట్ సబ్జెక్ట్ టీచర్ కాన్సెప్ట్ మూడో తరగతి నుంచే సబ్జెక్ట్ సబ్జెక్ట్ అంటే social science, maths, English, Telugu వీటికన్నిటికీ ఒక్కొక్క టీచర్ ఉండాలి. ఇంతకు ముందు ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి ఒక టీచర్ చెప్పడం కాదు. ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చాం కాబట్టి, ఇంగ్లీష్ మీడియంని ప్రోత్సహించాం కాబట్టి, ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండు ఉండాలి కాబట్టి, ఆ రెండు చెప్పుకునే స్థాయికి మరి ఉపాధ్యాయుడు కూడా ఎదగాలి కాబట్టి, వాళ్ళు ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టి చేయాలి కాబట్టి, వాటితో పాటు సెంట్రల్ సిబిఎస్ సిలబస్ని పెట్టాం కాబట్టి, దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయాలి కాబట్టి ఇవన్నీ చేసుకొస్తున్నాం.
ఎక్కడ కూడా ఏ విధమైన సమన్వయ లోపం లేకుండా సమన్వయంతో అటు టీచర్లు కానీ, ఇటు ప్రభుత్వ అధికారులు కానీ, ఇటు గవర్నమెంట్ కానీ, మేము కానీ, మంత్రులు కానీ అందరూ కోఆర్డినేట్ చేసుకుంటూ సమస్య ఎప్పటికప్పుడే మా దృష్టికి వస్తే దాన్ని పరిష్కరిస్తూ కార్యక్రమం చేస్తున్నాం. చెప్పండి, ఎక్కడైనా ఏదంటే పోనీ మీ దృష్టికి వచ్చే అంశం చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నారు ఇంతమంది విలేకరులు ఉన్నారు కదా, ఏబిఎన్ ఏ రోజు చూస్తున్న టీవీ ఫైవ్ అది ఇటు మీరు చెప్పండి. పోనీ పోనీ మా మిగతా వదిలిస్తే మీ ముగ్గురు చెప్పండి ఏ సమస్య ఉందో. ఎందుకు ఇవన్నీ? ఇంకేంటి చెప్పండి.
సార్, రాజ్యసభ ఎన్నికల కోసమే టీడీపీ నేతలపై వేటు వేయిస్తున్నారు.